మహిమ కలుగునుగాక. రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం. అటువలే మీరును పాప విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరు ఎంచుకోండి. మీరు సజీవులుగా మిమ్మల్ని మీరు ఎంచుకున్నప్పుడు దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగా మిమ్మల్ని మీరు ఎంచుకోండి. పాప విషయంలో మీరు మృతులు. బాప్తిసం తీసుకున్నప్పుడు మీరు చనిపోయారు. మీ లోక ఆచారాలు చనిపోని మీరు క్రీస్తు కొరకు జీవించాలి. ఇంకా జీవించినంతకాలం క్రీస్తు కొరకు జీవించాలి. ఈరోజు లోకము ఎంత చెడిపోయిందండి. న్యూస్ చూస్తే చాలు అల్లకొల్లాలు. దేవుడు మన హృదయాన్ని సృష్టించినప్పుడు నీటి బుడగ లాంటి వాళ్ళం మనం. నీటి బుడగ లాంటి మనము దేవుడు లబ్డబ్ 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 అని సృష్టించాడంటే మనం దేవుణ్ణి మహింపరచాలి. ఆయన సృష్టించిన విధానాన్ని బట్టి దేవుణ్ణి మహింపరచాలి. బ్లడ్ సర్క్యులేషన్ ఫంక్షన్ చేస్తుంది. దేవుని ఉద్దేశాలు, ఉన్నతమైన ఉద్దేశాలు మనకు తెలియజేశాడు. తన మట్టి నుంచి మన స్వరూపాన్ని ఆయన స్వరూపానికి మార్చుకున్నాడు. ఎలా ఉండాలని, తన సంకల్పం నెరవేర్చాలని, తన భావాలు నెరవేర్చాలని, తన ఆశలు నెరవేర్చాలని, తన వాక్యం సేవించాలని, వాక్యానుసారంగా జీవించాలని. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము వల్ల వచ్చే జీతం మరణము. ఇప్పుడు బాప్తీసం తీసుకున్నారు కదండి. ఈ బాప్తీసం తీసుకున్నప్పుడు మీరు చనిపోయారు. మీరు క్రీస్తు కొరకు జీవించాలి, క్రీస్తులాగా జీవించాలి, క్రీస్తులోని జీవించాలి. అటువలే మీరును పాప విషయమై మృతులు కానీ దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులు కానీ మిమ్మల్ని మీరు ఎంచుకోండి. మీరు పాప బంధకాల నుంచి విడిపించబడ్డారు. పాపం నుంచి మీరు విడిపించబడినప్పుడు దేవుడు మిమ్మల్ని తన స్వరక్తమిచ్చుకొని మిమ్మల్ని కాపాడి రక్షించాడు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 21 వచనం. మీరు దేవుని కుమారులతో ఐగుప్తు దేశం దాసులై ఉండగా యెహోవా బాహుబలము చేత ఐగుప్తు దేశం నుంచి మనల్ని రప్పించెను. మనల్ని ఎలా రప్పించాడండి? కమ్మికి యేసు రక్తములాగా డిజైన్ చేసి, సిలువ మార్క్ వేసి, రక్తము రాసి, ఏడాది గొర్రె పిల్లని తీసుకొచ్చి బలిచ్చి వాళ్ళని ఐగుప్తు దేశం నుంచి విడిపించాడు. రక్త బలి, పాప ప్రోక్షణ, రక్త బలితో మనల్ని విడిపించి తన స్వరక్తం ఇచ్చి కొని విడిపిస్తే, పాప విషయమే మృతులు కానీ దేవుని విషయం క్రీస్తు యేసునందు మిమ్మల్ని మీరు సజీవులుగా ఎంచుకోండి. ఆయనకి సంతోషకరంగా ఆయన సంకల్పం నెరవేర్చేలాగా జీవించండి. ఇతరులకి చెప్పండి. యేసుక్రీస్తు గురించి చెప్పాలన్న ఆశ ఉంటుంది, కానీ అది నెరవేరుతుంది. చెప్పిన విధానంలో దేవుడు నెరవేరుస్తాడు. దేవుని ఉద్దేశాలు నెరవేరుతాయి. దేవుడికి ప్రీతికరంగా జీవించండి. చూడండి, కీర్తన 23:6, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా ఎంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేస్తాను. చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేస్తాను. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా ఎంట ఉన్నాయి, సమాధానం నా ఎంట ఉంది. సత్కార్యం చేసి జీవిస్తాను. దేవుడి కోసం నేను రోషంగా బ్రతుకుతాను. పాప విషయంలో యేసుక్రీస్తు రక్తంలో నేను నా పాపాలు ఒప్పుకొని, యేసుక్రీస్తు రక్తంలో నేను కడుక్కుని, ఇంకా నేను జీవించే జీవితము ధర్మకార్యాలకి, ధర్మాలకి నా జీవితాన్ని సొంత రక్షకునిగా యేసుక్రీస్తుని అప్పగించుకుంటాను. నేడే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం. రక్షణ పొందండి, రక్షణ పొందండి. నేను రక్షణ పొందాలంటే ఏం చెయ్యాలి? ఎవరైనా అడిగారా మిమ్మల్ని? వారికి చెప్పండి కొంచెం. నీ పాపములు ఒప్పుకుని నమ్మక మాత్రం ఉంచుము, నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. ఈ పాపములు ఒప్పుకోవాలి, దేవుణ్ణి నమ్మాలి, నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3:10, ఏ విధము చేత నేను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని ఆయన మరణ విషయములో సమానుభవము గలవాడనై ఆయనను పునరుత్థాన బలము ఎరిగిన వాడి నిమిత్తము ఆయన శ్రమలలో పాలి వాడి ఎట్టిదో మరుగు నిమిత్తం సమస్తమును నేను నష్టముగా ఎంచుకుంటున్నాను. పౌలు సమస్తమును నష్టంగా ఎంచుకుంటున్నాడు. ఏ విధము చేత నేను మృతులో నుండి నేను పునరుత్థానము కలగాలని. మృతులో నుండి పునరుత్థానం అంటే కొత్త జీవితం జీవించాలని.
మరణ విషయంలో సమానుభవం గలవాడినై ఆయనను పునరుత్థాన బలమును ఎరిగి ఆయన శ్రమలలో పాలివాడై ఎట్టిదో నిమిత్తము సమస్తమును నేను పెంటతో ఎంచుకుంటున్నాను. మృతులు పునరుత్థానమవుతారు. యేసుక్రీస్తు విషయంలో చనిపోయినప్పుడు, పాప విషయంలో చనిపోయినప్పుడు, ఇంకా జీవించినంతకాలం యేసుక్రీస్తులో తన స్వరూపంలో జీవించాలి. మన హృదయం దేవునికి ఇవ్వాలి. హృదయానుసారంగా జీవించాలి, వాక్యానుసారంగా జీవించాలి, వాక్యమే శ్వాసగా జీవించాలి. ఆయన మన హృదయంలో నివసించినప్పుడు ఆయనకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఆయనకి వాక్యం ఇవ్వాలి, ఆత్మీయ ఆహారం ఇవ్వాలి, ఆయన్ని గౌరవించాలి, ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి. అదే అంటున్నాడు ఇక్కడ, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా ఎంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నివాసం చేస్తాను. అటువలే మీరును పాప విషయం మృతులు కానీ దేవుని విషయమై, దేవుని విషయం క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరు ఎంచుకోండి. మీరు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు, బందీగా ఉన్నప్పుడు విడిపించాను, ఇప్పుడు విడిపించాను, స్వరక్తం ఇచ్చుకున్నాను. నా కోసం జీవించండి అర్రా, నాకులాగా జీవించండి అలా, వాక్యానుసారంగా జీవించండి అలా, వాక్యమే ఊపిరిగా జీవించండి అలా అని దేవుడు అడుగుతున్నాడు. నేడే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నమ్మండి, బాప్తిసం పొందండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మాతో మాట్లాడి అనేక విషయాలు రక్షణ గురించి, అయా బాప్తిసం తీసుకున్నప్పుడు మేము చనిపోయాం, ఇంకా జీవించేది యేసుక్రీస్తు కొరకే, యేసుక్రీస్తు స్వరూపంలోనే, యేసుక్రీస్తులోనే. అయా ఆయనకి అధికారం ఇచ్చి, శరీరానికి ఆయనకి లోపరిచి, దేహము ప్రభు నిమిత్తమే అన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఐగుప్తు దేశం నుంచి మమ్మల్ని బానిసలుగా ఉండగా మమ్మల్ని విడిపించిన దేవాది దేవుడు ఈరోజు యేసు రక్తం స్వరక్తం ఇచ్చి కొన్నాడు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు తండ్రి. అయ్యా స్వస్థత కావాల్సిన వారికి స్వస్థత ఇవ్వండి, ప్రయాణాలు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే ప్రభా పరీక్ష రాస్తున్న వారిని, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇష్టుని ప్రతి పన్నాగాన్ని లయపరచండి. ఏసయ్యా, ఏసయ్యా, మా చుట్టూ కంచె వేయండి, మాకు భద్రతనివ్వండి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, అన్ని విషయంలో మాకు తోడుగా ఉండండి. ఏసయ్యా, వాక్యాన్ని సేవిస్తున్న ప్రతి ఒక్కరిని నాయన నూరింతలుగా ఆశీర్వదించండి, బలపరచండి, స్థిరపరచండి, సిద్ధపరచండి. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా ఇచ్చే దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ నీ స్వరూపంలోకి మారుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.